PRAJA MITRA news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం రాయలపంతులపల్లె గ్రామంలో మంగళవారం సాయంత్రం ముప్పై లక్షల రూపాయలతో చేపట్టే సిమెంట్ రోడ్డు నిర్మాణానికి కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు మన్మోహన్ రెడ్డి, కార్పొరేటర్ ఉమాదేవి హాజరయ్యారు. ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి ఈ సందర్భంగా సమావేశంలో ప్రసంగిస్తూ,
ఇంతకుముందు ఎలక్షన్స్కి వచ్చినప్పుడు, ప్రచారానికి వచ్చినప్పుడు మాకు కావాలా ఈ రోడ్డు అని చెప్పి అడగడం జరిగింది. అంతకుముందు చెప్పి లాస్ట్ మూమెంట్లో వేయించలేకపోయినాం. గత ఐదేళ్ళలో అది పూర్తి కాలేకపోయింది. అంటే వస్తూనే ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద ఇంత చిన్న ఊరికి ముప్పై పెడుతున్నారు, మాకు ఇంకా ఆడ కూడా పది కూడా పెట్టలేదే అని చెప్పి అడిగినా కూడా మాట చెప్పినాం కదా అని చెప్పేసి ఇక్కడికి ముప్పై లక్షలు పెట్టి ఈ ఊరికి రోడ్డు వేయడం జరిగింది. ఈ సంవత్సరం ఎందుకు ఇంకా కొంచెం స్లోగా ఉన్నాము అనుకున్న దానికనంటే వాళ్ళు చేసిన పాపాలు వెంటాడుతున్నాయి కాబట్టి అవి సరిదిద్దడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక సంవత్సరంగా కొంచెం స్లో అయింది. కానీ ఈ సంవత్సరం నుంచి డెవలప్మెంట్ పరుగులెడుతుంది, సంక్షేమ పథకాలు అన్ని కూడా పూర్తిగా కూటమి ప్రభుత్వం అందరికీ అందిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
నలభై ఐదు డివిజన్ కార్పొరేటర్ ఉమాదేవి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
నలభై తొమ్మిదవ డివిజన్కి సంబంధించి రాయపంతులపల్లె గ్రామానికి సీసీ రోడ్ అనేది శాంక్షన్ చేయడం జరిగింది. లైట్స్ అనేది ఏర్పాటు చేస్తాము, మొత్తం అంతా లైన్ లెమన్ తీసుకొచ్చి అని చెప్పేసి త్వరలోనే ఏర్పాటు చేస్తామనేసి హామీ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారు. అలాగే ఇక్కడ వాటర్ సదుపాయానికి సంబంధించి బోర్ ఒకటి రిపేర్లో ఉండడం వల్ల వారికి నీటి సమస్య కూడా కొద్దిగా ఉందని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగింది ప్రజానికం అంతా కూడా, సోదర సోదరీమణులందరూ కూడా. దానికి సంబంధించి ఈరోజు ఆ మొత్తానికి బోర్ అనేది రిపేర్ చేసే కార్యక్రమం కూడా రేపే చేస్తాము, త్వరలోనే రిపేర్ చేసి వారికి నీటి సదుపాయం అనేది అందిస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. నా డివిజన్కి సంబంధించి విడుదలైన నిధులను ఈరోజు మా గ్రామస్తులకు, మా ప్రజానికానికి ఈ ఈ రకంగా నేను సద్వినియోగపరిచేలాగా వాళ్ళందరికీ ఈ రోడ్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అందుకు మా ప్రజలందరూ కూడా చాలా హర్షధ్వానాలతో హర్షిస్తున్నారు. ఇక మా ప్రభుత్వం ఎన్డీఏ కూటమి, మా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా రోడ్స్ కానివ్వండి, డ్రైనేజీ సిస్టమ్ కానివ్వండి, వాటర్ సిస్టమ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా, వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళేలాగా ఆయన ఆకాంక్షిస్తూ ఈరోజు బాబు గారు కానీ మా లోకేష్ అన్న గారి సారథ్యంలో మరి సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా అమలు చేసే అమలు చేస్తూ మేము ఈ సంవత్సరం కాలం నుంచి ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.